హిందువుల మనోభావాలను దెబ్బతీసే చర్యలు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ఆలయంలో జరిగిందని, దీనిపై ప్రభుత్వం జ్యుడిషియల్ విచారణకు ఆదేశించాలని డాక్టర్ కాళీ ప్రసాద్ పేర్కొన్నారు. వరంగల్ జిల్లా బీజేపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పరకాల కంటెస్టెడ్ అభ్యర్థి డాక్టర్ పగడాల కాళీ ప్రసాద్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ విజయ్ చంద్రారెడ్డి, పరకాల నియోజకవర్గ కన్వీనర్ ముల్కా ప్రసాద్, నిమ్మగడ్డ జాన్ విక్రమ్, కూతురు రాజు, ల్యాదా రాజేశ్వరరావు, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ పగడాల కాళీ ప్రసాద్, డాక్టర్ పెసరు విజయ్ చంద్రారెడ్డి మాట్లాడుతూ రాజన్న ఆలయంలో కోడె మొక్కులు నిర్వహించుకున్న కోడెలను భక్తుల మనోభావాలు దెబ్బతినేలా కోడెలను కబేలాలకు తరలిస్తున్నారని, దీనిపై జ్యుడిషియల్ విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో దీనిపై పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని పేర్కొన్నారు.
దీంట్లో బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
మీ అందరికీ తెలుసు, గట్టుకిందపల్లి గ్రామం శివారు లోపల రాజేశ్వర సొసైటీ అని పెట్టుకుని ఒక వ్యక్తి శ్రీ రాజరాజేశ్వరి టెంపుల్ నుంచి 60 దూడలను తీసుకొచ్చాడు. పద్ధతి ప్రకారం అయితే దేవస్థానం వారు ఒక రైతుకు 2 కన్నా ఎక్కువ లేగలను ఇవ్వకూడదు. మరియు అతని పూర్వాపరాలు పరిశీలించిన మీదటనే అతనికి ఇవ్వాల్సి ఉంటుంది. కానీ మణికొండకు చెందిన మాదాసి రాంబాబు అనే వ్యక్తి రాజేశ్వరి అనే సొసైటీ పెట్టుకొని పైపెచ్చు ఆ లెటర్ను గౌరవనీయులు దేవాదాయ శాఖ మంత్రులు కొండా సురేఖ గారు ఎండార్స్ చేశారు. అతడు 30 మంది రైతులను మభ్యపెట్టి 30 ఆధార్ కార్డులతోని దేవస్థానం పోవడం, పొలోమని ఈఓ గారు 60 లేగలను ఇవ్వడం, ఆ 60 లేగలను 2 డీసీఎం వ్యాన్లు ఎక్కించుకొని ఇక్కడికి వచ్చి పెట్టుకున్నాడు. తర్వాత సదరు వ్యక్తి మాకు తెలిసిన విషయం ఏంటంటే కలేబరాలకు అమ్ముకొని అతడు దాన్ని బిజినెస్ లాగా చేస్తున్నాడు. మీ అందరికీ తెలుసు, రాజరాజేశ్వరి టెంపుల్ మన తెలంగాణలో ఎంత ప్రాముఖ్యత గలదో. భక్తులు ఎంతో ప్రేమతో దేవుని మీద భక్తితో తమ కోరిక తీరిస్తే కోడెను మొక్తా అని ఒక నానుడు ఉంది అక్కడ వేములవాడలో. కోరికలు తీర్చే దేవుడా మా కోడెనిస్తామని అలాంటి కోడెలను దేవస్థానం ఇస్తే దేవస్థానం వారు కోడెలు ఎక్కువైనాయని రైతులకు, ఎవరైతే రైతులు ప్రేమతో పెంచుతామనుకున్న రైతులకు ఇవ్వమని ఆర్డర్ చేశారు. సోషల్ మీడియాలో కూడా అసత్య ప్రచారం చేస్తున్న వారిపై కేసు పెట్టాలని చేయడం నిజంగా మాకు బాధ కలిగించింది. ఇది ఒక్కటి కాదు, దయచేసి ఈ విషయంలో కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి అసలు ఈ బిజినెస్ ఎప్పుడు జరుగుతుంది, ఈ 6 నెలలు జరుగుతుందా, ఎప్పుడు జరుగుతుందో మొత్తం తెలుసుకుని ఈ ఎన్ని లేగలు ఈ కలేబాలకు తలచబడుతున్నాయో వీటి అన్ని నిగ్గు తెచ్చాలి. లేకుంటే యావత్ హిందూ సమాజం ఒక్కటైతుంది. ప్రభుత్వం పైన ఈ ఈవో అధికారుల పైన తిరగబడతాం. వెంటనే ఆ ఈవో గారిని సస్పెండ్ చేయాలి. గవర్నమెంటు జరిగిన దానికి.